కోట హర్షవర్ధన్ గారిని అలాగే సతీష్ గారిని గజమాల సన్మానం చేస్తున్నాము. అంతా కూడా సభ్యత ఉన్న వ్యక్తులు కూడా కాదు చాలామంది. ఇప్పుడు కొంతమంది వెళ్తూ ఉంటారు. వాళ్ళకి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు కూడా మన పార్టీలో పనిచేసే వ్యక్తులు కూడా కాదు. వాళ్ళు వాళ్ళ అవసరానికి వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళ గురించి పట్టించుకొని పట్టించుకునే అవసరం లేదు. చాలామంది ఏమంటున్నారంటే ఇప్పటికి అటు తెలుగుదేశం పార్టీలో అభ్యర్థి వచ్చినాడు, వాళ్ళు మనకంటే బలంగా ఉన్నారు అనుకుంటున్నారు. మనకంటే బలంగా ఎవరు లేరు. కోడుమూరు నియోజకవర్గంలో వైసీపీ పార్టీ కంచుకోట ఇది. ఎవరు కూడా ఎవరిని కూడా ఎవరు చేయలేకపోతున్నారు. ఇప్పుడు మనకి ఆల్రెడీగా గూడచరణ్ గారు మొదటి నుంచి మన పార్టీలో ఉన్నారు. అలాగే బిఎం గారు, సతీష్ గారు, వీళ్ళందరినీ వీళ్ళ సహకార సహకారంతో మీ అందరి సహకారంతో మనందరం ఖచ్చితంగా గెలిపించుకొని జగన్ గారికి కానుకోవాలని కోరుకుంటూ తెలుసు. జై హింద్.
జగన్ సైకో అని, జగన్ ప్రభుత్వం బాగాలేదని ఎంతో మంది ఎన్నో రకాలుగా మనల్ని, మీ పిల్లవాడు సపోజ్ పిల్లలు ఉన్నారు నాడు నేడు కింద, వాళ్ళే మన ఓట్లు వేయరు. అలాంటి వ్యక్తులకు మనం ఎంత మంచి జరిగినది ఖచ్చితంగా ఆ కుటుంబాలకు తెలియజేయాలా.
పార్టీ ఆ రోజుల్లో గెలిచడానికి తెలిసినా కూడా ఖర్చు పెట్టి క్యాండిడేట్లు పెట్టి పని చేయించినాము.
తెలియజేసే.
అలాగే రెండు వేల పద్నాలుగులో మన ప్రభుత్వం అధికారంలోకి రాకపోయినప్పటికీ కూడా ప్రజల్లో ఎక్కడ పార్టీ సన్నగి సన్నగిల్లకూడదని చెప్పేసి ట్రాక్టర్కి షోరూమ్ రంగును మార్చి వైఎస్ఆర్ జెండాగా రంగులు కొట్టించి ట్రాక్టర్కి ఒక పక్క దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి బొమ్మ, ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని గ్రామాలలో, సందులలో, పొలాలలో ఆయన బొమ్మ కనపడేటట్టు రైతులకి రెండు వేల పద్నాలుగు నుంచి మూడు వందల రూపాయల కాటి నుంచి ఈ రోజు వరకు కూడా రైతులకు వ్యవసాయం చేస్తున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా కష్టాన్ని గుర్తించి మాకు ఇంకా మెరుగైన ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నాను. మా సమావేశాన్ని గుర్తించి రామయ్య సార్ కూడా వచ్చినందుకు నిజంగా ఆయనకి మరొక్కసారి కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా గతంలో మాదిరిగా హర్షన్న గారు, ఎమ్మెల్యే గారు చెప్పేసి విభేదాలు లేకుండా సతీష్ గారు కూడా హర్షన్నకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలా, ఇచ్చి ప్రతి కార్యకర్తకి సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ముఖ్యంగా మాకు కూడా సతీష్ గారు కూడా నూటికి రెండు వందల శాతము ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నా.
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు కర్నూలు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుల వారైనటువంటి బివిఆర్ రామయ్య గారికి, కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సమన్వయకర్త కుడా చైర్మన్ గౌరవనీయులు పూజ్యులు కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి, చైర్మన్ వెంకటేశ్వర్లు గారికి, వైస్ చైర్మన్ అస్లాం భాయ్కి, మరి జేసీఎస్ మండల్ కన్వీనర్ మహేష్ అన్న గారికి, మరి మా నరసింహారెడ్డి గారికి, ఇక్కడున్న వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకున్నాను. Good afternoon everybody. ఈ సమావేశంలో నన్ను ఆహ్వానించి పరిచయ కార్యక్రమం లాగా అస్లం అన్న నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. కోడుమూరు నియోజకవర్గాన్ని ఇందాక చెప్పినట్టు అందరు వక్తలు, కోడుమూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అడ్డా. జగనన్న దీనిని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మాలాంటి ఆశావాహుల్లో కొంత ఉత్సాహం, కొంత మరి వ్యక్తిత్వం కలిగిన వారిని, కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో కొత్త అభ్యర్థులని రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యూహంలో భాగంగా మమ్మల్ని మరి సెలెక్ట్ చేసి కోడుమూరు నియోజకవర్గాన్ని ఇన్ఛార్జ్గా పంపించినందుకు ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్. సిద్ధం మా బూతు మేము సిద్ధం అనే ఒక కార్యక్రమాన్ని నిన్నటి దినాన పోయిన మంగళవారం మరి జగన్ అన్న చెప్పి నలభై ఐదు రోజులు ఉంది ఇంకా టైము. ఈ రోజుకి నలభై ఒక్క రోజులు బాగా గుర్తుపెట్టుకోండి, నలభై ఒక్క రోజులు. ఈ నలభై ఒక్క రోజులు ఏం చేయాలని చెప్పి పంపించినప్పుడు అందులో భాగంగా ఈరోజు మమ్మల్ని పిలిపించి ఈ సమావేశాన్ని ఆహ్వానించి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కార్యకర్తలందరూ చెప్పినట్టు మొదటి నుంచి కూడా నా అభ్యర్థిత్వము ఖరారైనప్పటి నుంచి కూడా నేను ఒకటే స్లోగన్ కింద చెప్తున్నాను. కోడుమూరు నియోజకవర్గంలో ఒకటే పవర్ సెంటర్ ఉంటుంది, ఒకటే పనిచేస్తారు, అది వైఎస్ఆర్సీపీ పార్టీనే తప్ప ఇంకెవరు లేదు. కార్యకర్తలకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఏదైనా కూడా విభేదాల గురించి మరి నేను అలాంటి విషయాలకు ఆస్కారంగానే తావివ్వనని మీ అందరి ముందు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఎటువంటి విభేదాలు ఉండవు నాయకత్వ విషయంలో, ఎటువంటి విభేదాలు ఉండవు. కష్టపడిన కార్యకర్తలకు తప్పకుండా ఇది నా వరకు వచ్చింది, ఈసారి ప్రజలు కార్యకర్తల వరకు కూడా వస్తుంది. పార్టీ అందరినీ గమనిస్తుంది. మనకున్నటువంటి వ్యవస్థలో మీ అందరికీ తెలిసే ఉంటుంది, నిన్న మన అందరికీ కాల్స్ వచ్చున్నాయి, సతీష్ పనిచేస్తున్నాడా, ఇంకోరు పనిచేస్తున్నారా, సర్వేలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి మనము ఎవరి గురించి ఆ, ఆలోచన చేయాల్సిన పని లేదు నాయకత్వం విషయంలో. మరి ఇలా ఇందాక కూడా చర్చల్లో వస్తున్నారు పోతున్నారు అనే దాని విషయాన్ని పక్కన పెడితే, గత మరి టర్మ్లో ఎమ్మెల్యే గారి టర్మ్లో ఒక కోవిడ్ రెండు సంవత్సరాల వల్ల పార్టీలో చాలామంది నష్టపోయి ఉన్నాం. ఇప్పుడు మరి ఇంకొకసారి రెండు వేల ఇరవై నాలుగులో జగనన్నను గెలిపించుకుంటే అత్యధిక మెజారిటీతోటి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవడం, మరి కోడుమూరులో అత్యధిక మెజారిటీ జరిగినప్పుడు తప్పకుండా మనందరికీ అవకాశాలు ఉంటాయి. అందరికీ మరి నేను స్వచ్ఛందంగా ఏది ఆశించకుండా మీ దగ్గరికి వచ్చి నన్ను సేవ చేయాలని మీ నుంచి ఒకటే ఆశిస్తున్నాను. ఓట్లు ప్రజలు ముందు మెజారిటీ తెచ్చుకుందాం, తర్వాత ప్రజా సమస్యలు ఏమున్నా అర్ధరాత్రి అయినా నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను, కంచంలో ఉన్న కార్యకర్తలు పిలిస్తే లేచి వస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. తర్వాత అవసరాలు వైద్యుడిగా నేను మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఎప్పుడు రా ఫోన్ చేసినా మీ అందుబాటులో, కర్నూలుకు బయలుదేరక ముందే నాకు ఫోన్ చేసి four zero six three eight two six three nine double four zero six three eight two six three. అయితే డాక్టర్గా అర్ధరాత్రి ఎవరు పిలిచినా పేషెంట్లు పిలిచినా పోయి పనిచేసే మరి వ్యక్తిత్వం గత ఇరవై ఏళ్ళుగా నేను ఆ సేవలో ఉన్నాను. ఇప్పుడు కూడా కార్యకర్తలు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నేను మీ అందరికీ అందుబాటులో ఉంటాను. మరి పార్టీ గురించి ఈ సమావేశంలో నాకంటే అధ్యక్షుల వారు ఉన్నారు, మరి సమన్వయకర్త గారు ఉన్నారు, వారందరూ కూడా మీకు పార్టీ గురించి ఇంకా ఎక్కువగా వివరించడానికి అవకాశం ఇస్తూ, మరి ఈ సందర్భంగా మీ అందరికీ మళ్ళొక్కసారి చెప్తూ, రెండు పవర్ సెంటర్లు ఉండవు, ఒకటే పవర్ సెంటర్, ఎలాంటి విభేదాలు ఉండవు, ఇంక ఎలాంటి పంచాయతీలు ఉండవు. ఎప్పుడైనా కోడుమూరు నియోజకవర్గ ప్రజలకి అండర్ వన్ రూఫ్ అంటాం, అన్ని సేవలు ఒకే చోట. మీరందరూ గమనించే ఉంటారు. చాలా సార్లు చెప్తుంటారు ఏమని, గెలిచిన తర్వాత మారుతారులే, ఇప్పుడేం ఇప్పుడు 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 ఇట్లా ఉంటుంది, తర్వాత మారుతారు. అది కాక చాలా చాలా అపోహలు ఉన్నాయి. మరి నేను వైద్యుడిగా ఉన్నాను, జూనియర్స్ ఒక డిఫరెన్స్ ఉంటుంది. ముప్పై సంవత్సరాల రాజకీయం ఉన్నటువంటి హర్షవర్ధన్ రెడ్డి దగ్గర నేను కుప్పిగంతులు వేస్తే మళ్ళీ నేను మారిపోతానన్న భయం అయితే ఉంది నాకు. మీ అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆయన అనుభవం వైఎస్ రామయ్య గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నాకంటే నేను ఇంకా రెండు సంవత్సరాలుగా హర్షవర్ధన్ రెడ్డి అన్నతోటి ట్రావెల్ చేస్తున్నాను. మీకే బాగా తెలుసు హర్షన్న గురించి. అలాంటి విభేదాలు పెట్టుకునే ధైర్యము సాహసం నేను చేయనని మరొకసారి మీ అందరికీ చెప్తున్నాను. దానివల్ల కార్యకర్తలు నష్టపోతున్నారన్నదే అందరికీ మీ అందరి ఆవేదన. ఆ ఆవేదన నన్ను మరి తప్పకుండా అలాంటి పరిస్థితి ఉత్పన్నమవ్వదని మరొకసారి రికార్డింగ్ చేసినా చెప్పాల్సి వస్తుంది, చెప్తున్నాను.
ఇక నలభై ఒక్క రోజులు ఈ రోజు నుంచి పదో తేదీకి అందరూ మనం అందరం మేము సిద్ధం, మా బూత్ సిద్ధం, మేము సిద్ధం, మా బూత్ సిద్ధం. ప్రతి బూత్లో పదిహేను మంది మరి సైన్యాన్ని, జగనన్న సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని ఐదు సార్లు ప్రతి గడపకు వెళ్ళి మనము పార్టీ యొక్క కార్యక్రమాలని వివరించమని నిన్న జగనన్న మీటింగ్లో మన మంగళవారం నాడు మమ్మల్ని అందరినీ పిలిచి, జేసీఎస్ వాళ్ళందరినీ పిలిచి చెప్పున్నారు. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని గూడూరు అన్ని మండలాల కంటే ఎక్కువగా ఈరోజు వచ్చిన ఆఖరణ వచ్చిన ఎక్కువ మెజార్టీ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ జై జగన్.
ఒక ఆత్మీయ సమావేశం ఈరోజు ఏర్పాటు చేసి గూడూరులో అందరినీ పిలి మమ్మల్ని అందరినీ పిలిచి మీతో ముఖాముఖిగా మాట్లాడించడం నిజంగా సంతోషించదగ్గ విషయం. రెండు వేల పంతొమ్మిదిలో మనం ఏ విధంగా అయితే మన అభ్యర్థిని ముందుకు తీసుకెళ్ళి ముప్పై ఎనిమిది వేలు దాదాపు ముప్పై ఎనిమిది వేల మెజార్టీ, అదేవిధంగా ఇంకా కొన్ని బూతులు ఎంచలేదు ఆ రోజు, దాదాపు నలభై నలభై ఐదు వేలు దాటే పరిస్థితులు ఉండింది. మంచి మెజార్టీతో మీ అందరి సహకారంతో ఏ విధంగా సమిష్టిగా కష్టపడి ఆ మెజార్టీ తీసుకొచ్చామో అదేవిధంగా ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు పంపినటువంటి అభ్యర్థి డాక్టర్ సతీష్ గారిని అదే రకమైన పట్టుదలతో ఐకమత్యంతో మనమందరం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకు నేను ఎందుకు చెప్తున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో కేవలం హామీలు ఇచ్చి ఈరోజు ఆ రోజు నూట యాభై ఒక్క సీటు గెలుచుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఆ హామీలు ఏవైతే ఇచ్చారో ప్రతి ఒక్క హామీని దాదాపు తొంభై తొమ్మిది శాతం హామీల్ని అమలు చేసి ఈరోజు అడుగుతున్నారు. కాబట్టి తప్పకుండా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తాయనే ఒక పూర్తి నమ్మకంతో, భరోసాతో, ధైర్యంతో మనం ముందుకు వెళ్ళాలి. మనం మరొకసారి సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుంటే రాష్ట్రంలో పే పేదలనే వాళ్ళు దాదాపుగా ఇంకొచ్చే ఐదు సంవత్సరాల్లో ఉండరు. ఎందుకంటే ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి లక్షన్నర నుంచి రెండున్నర లక్షల దాకా ఆదాయం వస్తుంది. అంటే వివిధ పథకాల కింద మన జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళ ఖాతాల్లో ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనము రాబోయే ఈ నలభై రోజులు మనం చాలా కీలకము. మనకు, మన పార్టీకి, కార్యకర్తల మనుగడకు, నాయకుల మనుగడకు కూడా ఈ నలభై ఒక్క రోజులు చాలా కీలకమైనవని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో కొన్ని పరిస్థితుల వల్ల కొంత కార్యకర్తలు, కొంతమంది నాయకులకైతేనేమి కార్యకర్తలకు, నాయకత్వానికి కొంత గ్యాప్ ఏర్పడి ఉండొచ్చు. కానీ నేను మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు వ్యక్తుల కంటే కూడా పార్టీ ముఖ్యము. పార్టీ బాగుంటుంది అంటే మెట్టు దిగడానికి మాకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేదు. పార్టీ ఏదైనా కూడా మేము ఏం చేసినా కూడా పార్టీని దృష్టిలో పెట్టుకునే చేస్తాం, కానీ మా వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే మమ్మల్ని చూసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మమ్మల్ని ఆశీర్వదించడానికి ఆశీర్వదించడానికి అయితేనేమి, నాకు ఏదైనా నష్టం కలిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన నన్ను చూసుకుంటారు. కానీ మేము మీ పైన ఏదైనా చిన్న చిన్న స్పర్ధలు ఉండిండొచ్చు, ఒకవేళ చెప్పిన మాటలు ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, దయచేసి అవన్నీ ఏవి మనసులో పెట్టుకోవద్దండి. మన స్ఫూ మనము ఖచ్చితంగా అందరం కలిసి ఐకమత్యంగా రాబోయే కాలంలో కష్టపడితే మంచి మెజార్టీతో, మీరందరూ చూస్తున్నారు, తెలుగుదే అందరూ అనుకుంటున్నారు ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోడుమూరులో గెలిచింది, ఇంక అయిపోయింది, ఏం లేదు అది ఇది అనేది మాట్లాడుతున్నారు. కానీ దయచేసి ఆ యొక్క లీనెన్స్ అనేది పెట్టుకోవద్దండి, ఆ రకంగా ఆలోచన చేయొద్దండి. మనం ప్రతి ఓటుని మన ఎందుకంటే మనకు నా మనకు మాకున్న సమాచారం వరకు రామాయణ అనే ఎంపీ అభ్యర్థి కాబోతున్నారనేది మాకున్న సమా సమాచారం. కాబట్టి ఈసారి మనం ఎంతో మంచి మెజార్టీ తీసుకురావాలి. ఇంతకుముందు మహేష్ రెడ్డి చెప్పినట్లు యాభై ఎనిమిది వేలు మణిగాంధీకి వచ్చింది. ఆ మెజార్టీని మళ్ళీ తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థికి కూడా మనం మన వైపు నుంచి కూడా సపోర్ట్ చేయాలి. మన కోడుమూరు నియోజకవర్గం నుంచి కూడా మంచి మెజార్టీతో ఎంపీని కూడా గెలిపించుకో ఎంపీ అభ్యర్థిని కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దయచేసి ఏవైనా చిన్న చిన్న సమస్యలున్నా డైరెక్ట్ నాతో మాట్లాడండి. ఎవరైనా కూడా దూరంగా ఉన్న వాళ్ళు కూడా రా నేను కలవ కలవడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి మనం అందరం కూడా కలిసి పనిచేసి మరొకసారి కోడుమూరు కోడుమూరులో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని హ్యాట్రిక్ సాధించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటాను.
కార్యకర్తలు, జగన్ రెడ్డి అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీకందరికీ ఎంత నిజాయితీగా ఏదైనా మాట ఇస్తే మాట తప్పేది లేదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆయన నోటి నుంచి మాట వస్తే చాలబ్బా, ఖచ్చితంగా అది నెరవేరుతాడనే విషయం మనకందరికీ విదితమే, ఇప్పటి వరకు చూశాం. అంటే సహజంగా ఏమవుతుందంటే ఎలక్షన్ల ముందు ఏదో హామీలు ఇస్తారు, ఎలక్షన్ తర్వాత ఆ సీట్లో కూర్చోగానే మర్చిపోతారు అనేది రెండు వేల పంతొమ్మిది వరకు ఉండింది. పంతొమ్మిది తర్వాత మారిపోయింది. ఏదైనా అంటే ఒక చంద్రబాబు నాయుడే నీచాతి నీచంగా ఏమైనా చెప్తాడు, ఏమైనా మాటలు చెప్తాడు, ఎంత నీచాతికైనా దిగజారుతాడు. అది మన జగన్ సార్ అలా కాదు అని సంగతి చేసి నిరూపించినటువంటి వ్యక్తి. సో అవన్నీ తెలుసు మీరందరూ కూడా. అంటే ఆయన మాట్లాడే మాటల్లో కానీ, చెప్పే విధానంలో కానీ ఏ నాయకుడైనా ఏం చెప్తామంటే ఎలక్షన్ల ముందు అన్న పని ఏదైనా ఉంది చేస్తాం, పదేం పని ఖచ్చితంగా ఓట్లు అయిపోయినాక చేస్తాం. అవసరం కొరకు ఎన్ ఏమైనా చెప్పేటువంటిది పరిస్థితి చంద్రబాబు నాయుడు. కానీ మేమందరం కొంచెం దగ్గరగా తిరుగులాడినాం కాబట్టి అంతకుముందు నుంచి కూడా జగన్ గారు ఏం చెప్తారంటే, ఏదైతే మనం చేయగలగమో, ఏదైతే చే చేయగలమో అదే చెప్పుదాం, ఏదైతే చెప్పుదామో అది చేసి చూపిద్దాం, అంతే తప్ప మనం సాధ్యం కానిది అలవి కానిది చెప్పొద్దు అని అంటాడు. మేము చాలాసార్లు దగ్గరుండి ఏం చేసామంటే, చంద్రబాబు నాయుడు పదే పదే అబద్ధాలు చెప్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది కంటే ముందు చెప్పినాడు, చెప్పినట్టు ఏమీ చేయలే. రైతు రుణమాఫీ అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, డ్వాక్రా రుణాల మాఫీ అన్నాడు, మనం కర్నూలులో నందనవనం అన్నాడు, టెక్స్టైల్ పార్క్ అన్నాడు, అవి అన్నాడు, ఇవన్నీ ఏమేమో చెప్పాడు, ఏమీ చేయలే, అన్నీ చేతులు. రైతు రుణమాఫీ అయితే ఏమన్నా పరిస్థితి ఆశలు పెట్టుకొని డ్వాక్రా రుణమాఫీలు మీ బంగారం విడిపిస్తా, మీరు వడ్డీ కట్టక్కర్లే, అవి కట్టి ఇన్ని రకాలుగా చెప్పినాడు, ఏమీ చేయలే. అప్పుడు చెయ్యకపోను మళ్ళీ కొత్త అబద్ధాలు, అవి చెప్పినట్టు ఎట్లాగో చేయలే, మళ్ళీ కొత్త అబద్ధాలు. అప్పుడు జగన్ సార్తో ఏమన్నామంటే, ఏం ఆయన ఇట్లా అంతే చెప్తున్నాడు, మనం కూడా ఒకటో రెండు అబద్ధాలు చెప్దాంలే ఏమవుతుంది కానీ ఎలక్షన్ల ముందర రాజకీయం అంటే అంటే ఆయన సీరియస్ అయిపోయి మా మీద, మీరెప్పుడు అలా మాట్లాడొద్దు, మీరు నాకు చెప్పొద్దు, మీరు కూడా మాట్లాడొద్దు, ఏదైతే సాధ్యమో అదే చెప్పుదాం, అదే చేద్దాం అన్ని. అంత నిజాయితీ గల రాజకీయ నాయకుడు బహుశా నేను కూడా ముప్పై ఐదేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నాను తప్ప ఎవరికి చూడలే. అంటే అంత చిత్తశుద్ధి, అంత నిజాయితీ, నిత్యం ఏదో ఒకటి పేద ప్రజలకు చెయ్యాలనేటువంటి తపన, తాపత్రయం పడేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకత్వంలో నడుస్తున్న మనమందరం వైసీపీలో కార్యకర్త అంటేనే గర్వపడే విధంగా మనం కాలర్ ఎగరేసుకొని తిరగ తిరిగేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు పని చేసి పెడుతున్నాడు. ఇవాళ ఎక్కడ చూసినా కానీ ఏదైనా సరే చెప్పినామంటే చేసి తీరాలన్నట్టు అటువంటి వ్యక్తిత్వంలో, ఎందుకంటే గతంలో ఏదన్నా మన మధ్యన చిన్న చిన్న పొరపాట్లు జరిగింటాయి. ఇంత పెద్ద పార్టీలో చాలామంది ఏంటంటే మనలో కార్యకర్తలకు సరి అయినటువంటి న్యాయం జరగలేదనేది చాలామంది మనుషులలో ఉంది. అది ఈసారి అట్లా సమస్య రాదు. ఖచ్చితంగా కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగి తీరుతుంది, ఇందులో ఎటువంటి సందేహం అక్కర్లేదు. ఏమంటే ఇంకొక విషయం గుర్తు చేస్తాం మీకు, ఏదైనా జుట్టు ఉంటేనే జుట్టు ఉంటేనే కొప్పు కడతాం, ఆ జుట్టే లేకపోతే యా నుంచి వస్తుంది. ఇప్పుడు కూడా మనం అధికారం లేకొస్తే ఏమైనా చేసుకోగలగవచ్చు. అధికారం లేక రావాలంటే అందరం కష్టపడాల్సిందే, అభ్యర్థులను ఖచ్చితంగా భారీ మెజార్టీలతో గెలిపించుకోవాల్సిందే. ఇది ఒక్కసారి మనం అందరం కూడా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎంత మోసగాడు అనేది మీరందరూ చూసింటారు, ఎక్కువ చెప్పక్కర్లే, కళ్ళెదురుగా చూసినాం, అనుభవించినాం. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, నేను పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఇదిగో ప్రజలకు గుర్తుండిపోయే విధంగా ఈ రకంగా చేసినాను అని చెప్పగలిగే సీమ్ స్కీమ్ ఒకటన్నా ఉందా? ఉండదు. ఆయన చేసిన గొప్ప ఘనకార్యం ఏమిటి, ఏం గుర్తుకుందన్నాయంటే, పక్కన అల్లుడని పెట్టుకుంటే ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచింది మాత్రం బ్రహ్మాండం గుర్తుంది మనకందరికీ, ఖచ్చితంగా గుర్తుంది. ఆ మంచి పని అయితే చెప్పుకోవడానికి ఒక్కటి లేదు ఆయన జీవితంలో. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత కరెంటు, తర్వాత నూట ఎనిమిది, నూట నాలుగు సర్వీసులు, ఆరోగ్యశ్రీ, జలయజ్ఞం, ఇన్ని ముస్లిమ్స్కు ఫోర్ పర్సెంట్ రిజర్వేషను, ఇన్ని రకాలుగా అంటే వరుస పెట్టి చెప్పగలం. ఈ రోజు వరకు కూడా దాని ఫలాలు అనుభవిస్తున్నారు, ఈ రోజు వరకు కూడా అవి నడుస్తున్నాయి ప్రజల మధ్యన. కానీ చంద్రబాబు నాయుడు చేసిన స్కీములు ఏం నడుస్తున్నాయి ఇక్కడ చూపించండి. వెన్నుపోట్లు, అడ్డగోలుగా నాయకులు కొనటము, సంతలో పశువులు కొనేట్లు, అంటే అక్రమంగా సంపాదిస్తాడు, అక్రమంగానే నన్ను ఇచ్చేస్తాడు. సో అటువంటికి వానికి మళ్ళీ అవకాశం ఇచ్చినామనుకో, మనల్ని వాస్తవం చెప్తున్నాను నేను నిజంగా నా మనస్ఫూర్తిగా, దేవుడు కూడా ఇంట్లో అత్యున్నతమైనటువంటి పదవులను దగ్గరగా చూసినటువంటి వ్యక్తి హర్షవర్ధన్ రెడ్డి గారు, మీకు తెలియదు కాదు. ఆయన ఇవాళ అవన్నీ పక్కన పెట్టేసి మన కొరకు, మన కార్యకర్తల కొరకు, పార్టీ కొరకు, పార్టీ బాగుంటేనే మేము బాగుంటాం అబ్బా అని తిరుగులాడుతున్నటువంటి ఎంతమంది పేదలు ధైర్యంగా బ్రతకగలుగుతున్నారు. ప్రతి ఆడపడుచు కూడా ఇవాళ అకౌంట్లలో డబ్బులు పడితే ఎంత ధైర్యంగా బ్రతకగలుగుతున్నారు, అన్ని చూసినారు. కాబట్టి ఇవాళ మన పిల్లలు ఎంత నాణ్యమైన విద్య చదువుతున్నారు, ఎంత నాణ్యమైనటువంటి భోజనం చేయగలుగుతున్నారు అనేటువంటిది ఇవన్నీ ఆయనతోనే సాధ్యం. ఇవి ఎవరొచ్చినా తీసేయలేనటువంటి స్కీములు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. అమ్మఒడి తీసేస్తామని చెప్పమని చెప్పి ఎవడు తీసేస్తాడు? ఆసరా, చేయూత, ఇవాళ పెన్షన్లు, ఇంటికి వచ్చి వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఎవరి వల్లగా తీసేయటం ఈ ఈ మానవాళి ఉండేంత వరకు, రాజకీయం ఉండేంత వరకు అవి ఉండే తీరుతాయి.
అంటే అట్లాంటి ఆలోచనతో చేసినాడు ఆ మనిషి. ముందేమో వీళ్ళు వాలంటీర్లను తీసేస్తాం అది తీసేస్తామన్నారు, మీ పథకాలు వేస్తే ఇంకో శ్రీలంక అవుతుంది అదే అన్నారు. ఇప్పుడు అనమని అంతకు మించి ఇస్తూ ఉంటారు. నీ వల్ల ఎట్టాగా అంటే ఏదో నాలుగు అబద్ధాలు చెప్పాలా, ఓట్లు రాబట్టుకాలా. కాబట్టి ఇవన్నీ కాదు, సాధ్యం కాదు. మీరు కూడా పార్టీని దృష్టిలో పెట్టుకొని, జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని ఒక మెట్టు దిగుదాం, దిగి పనిచేద్దాం. ఇదొక్కసారిగిన మనం అందరము కంకణబద్ధులమైండి ఈ యాభై రోజులు బాగా పనిచేసినామంటే ఐదేళ్ళు కాదు ఇరవై సంవత్సరాలు మనకు తిరుగులేదు చేసి చూపించినాడు. రాష్ట్రం చంద్రబాబు నాయుడు అప్పుల్లో ముంచిపోయినా ఆయన ఏం తిప్పలు పడుతున్నాడో, ఎక్కడ తెస్తున్నాడో, రెండు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఒక్క రూపాయి అవినీతి లేకుండా డైరెక్ట్గా అకౌంట్లో లేక ట్రాన్స్ఫర్ చేయగలిగినాడు. ఇది ఎవరికైనా ఇదే బడ్జెట్ అంతకుముందు కూడా ఉండేది కదా, చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోయినాడు? అది చేయడు. వాళ్ళకి కావాల్సింది పెత్తందారి వ్యవస్థ, ఉన్నవాళ్ళే సంపాదించుకోవాలా. ఆ ఎల్లో మీడియా ఒకటి ఉంది వాళ్ళకు దళిద్రం కూడా, దాన్ని ఈసారి తుడిచిపెట్టకపోతుంది నాకు తెలిసి, ఖచ్చితంగా తుడిచిపెట్టకపోతుంది నాకు. ఎందుకంటే దేవుడు కూడా ఒకటో రెండో క్షమిస్తాడేమో, మరీ శిశుపాలని పాపాలాగా తొంభై తొమ్మిది రోజు చేసిన మంచి పని గురించి ఒక్కటి చెప్పరు, కానీ ఎక్కడో శివింత గుణ గుంత కనపడితే ఇంకా గుంతల గురించి పేజీలు పేజీలు రాసి ఇంక ఇదే ప్రపంచం అన్నట్టుగా చూపిస్తారు. తొంభై తొమ్మిది చేసిన మంచి పనులు ఎక్కడ ఏంటాయో చేయని దాని గురించే. కాబట్టి వాళ్ళ పాపాలు కూడా ఇంకా పండటానికి రోజులు దగ్గర పడినాయి. ఈ ఎలక్షన్స్తో దానికి కూడా ఖచ్చితంగా ముగింపు పలకబోతుంది. మీరు ఇట్లాగే ఇంకా బాగా పనిచేసి ఎవరన్నా మన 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 గురించి ఏదన్నా పని జరగలేదనో, నాయకుడు ఏదో ఏదో మా ఎక్కడ ఏదో మాట్లా అంటే చెప్పిన మాటల వల్ల పని జరగకపోవడం వల్ల అసంతృప్తితో ఉండినా వాళ్ళని కూడా కలుపుకరండి. మనమందరం కలుపుకొని కలిసి పనిచేసే చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మనం ఆయన మన కొరకు ఇంత చేస్తున్నటువంటి వ్యక్తి, మనం ఏం చేసినా తక్కువనే. కాబట్టి అందరం కలిసి పనిచేసి పార్టీని గొప్ప మెజారిటీతో గెలిపించుకుందామని సంగతి మీకు అందరికీ తెలియజేస్తూ, మళ్ళీ తొందరలోనే అందరం కలుసుకొని ఇంకొక మన మన నాయకుల అందరి ఆధ్వర్యంలో ఇంకొక భారీ ఎత్తున పెద్ద కార్యకర్తల మీటింగ్ జరుపుకుందామని సంగతి మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you.